Breaking news చూస్తున్నాం. చంద్రాపూర్ జిల్లా దేవాడలో ప్రమాదం చోటు చేసుకుంది. బ్రిడ్జి పై నుంచి కారు బోల్తా పడింది. ఇక నలుగురు మహిళలైతే అక్కడికక్కడే మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. ఇక ఇద్దరి పరిస్థితి అయితే విషమంగా ఉంది. ఆసుపత్రికి తరలించినట్టు కూడా తెలుస్తుంది. ఇక చంద్రాపూర్ జిల్లాలో అయితే ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక మృతులు కాగజ్ నగర్ కు చెందిన వారిగా అయితే గుర్తించారు. ఇక నాగాపూర్లోని ఆసుపత్రికి వెళ్లి వస్తుండగా అయితే ఈ ఘటన చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. చంద్రాపూర్ జిల్లా దేవాడలో ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఇక బ్రిడ్జ్ పైనుంచి బోల్తా పడింది కారు. ఇక ఈ ప్రమాదంలో అయితే నలుగురు మహిళలు అక్కడికక్కడే మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారి పరిస్థితి విషమంగా ఉంది. ఆసుపత్రికి తరలించినట్టు కూడా తెలుస్తుంది. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని